March twenty seven అంటే రామ్ చరణ్ బర్త్డే. చరణ్ ఫ్యాన్స్ అందరూ బర్త్డే రోజున ఆయన్ను కలవటానికి, అంతేకాదు బర్త్డే విషెస్ చెప్పడానికి ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. అయితే ముందుగా మనందరి తరపున బర్త్డే విషెస్ తెలుపుదాం. Happy birthday Charan. Charan తన కుటుంబంతో కలిసి తిరుమల వెళ్ళి దేవుని ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఇక చరణ్కు ఈ బర్త్డే వెరీ వెరీ స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం తన కూతురు క్లీంకారతో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు చరణ్. మీరేమంటారు? అంతేగా? అంతే మరి. అంతేకాకుండా తన క్లూ కూతురు క్లీంకారానైతే ఇప్పటి వరకు చూపించలేదు. తను పుట్టినప్పుడు కానీ లేటెస్ట్గా వైజాగ్ బీచ్లో కానీ చూపించలేదు. కానీ అనుకోకుండా తిరుమలలో క్లీంకారాను ఎత్తుకుని ఉండగా క్లీంకారా ఫేస్ అయితే కెమెరాకు చెక్కింది. ఇక ఫ్యాన్స్ అయితే ఊరుకుంటారా? సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోయింది. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ అయితే so cute so cute family అంటూ కామెంట్ చేస్తున్నారు. మీరేమంటారు? అంతే కదా మెగా ఫ్యామిలీ. ఇక రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా చాలామంది సెలబ్రిటీలు ట్విట్టర్ వేదికగా విషెస్ చెప్తున్నారు. అంతేకాదు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ మూవీ నుంచి కూడా ఒక సాంగ్ రిలీజ్ చేశాడు శంకర్. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఈగర్గా వెయిట్ చేసే వాళ్ళకి ఇది ఒక ఎంటర్టైన్మెంట్. అందుకే ముందుగా సాంగ్ అనేది రిలీజ్ చేశారు. డిసెంబర్లో ఈ మూవీ రిలీజ్ అవుతుందని అయితే అప్డేట్ వచ్చేసింది. అంతేకాదు రామ్ చరణ్ అండ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రామ్ చరణ్ అయితే ఆర్సీ సిక్స్టీన్ను జులైలో పట్టాలెక్కించబోతున్నాడు. పూజా కార్యక్రమాలు అయితే లేటెస్ట్గా పూర్తయ్యాయి. ఇక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.